కౌరవులకు గురువు, పాండవులకు గురువు. కానీ నిజంగా ఇతను ఎవరి పక్షాన ఉన్నాడు? కౌరవుల పతనాన్ని కళ్ళ ముందే చూసిన, యుద్ధాన్ని ఆపని ఒక చిరంజీవి. కృపాచార్యునికి చిరంజీవి వరం ఎవరిచ్చారు? ఎందుకు ఇచ్చారు? మహాభారతంలో భీష్ముడిలా ప్రతిజ్ఞ చేసినవాడు కాదు, ద్రోణుడిలా అస్త్రవిద్యలో అగ్రగణ్యుడిగా పేరు తెచ్చుకున్నవాడు కాదు. కానీ ధర్మం కోసం మౌనంగా నిలబడి చరిత్రను చూసిన మహానుభావుడు ఒకడున్నాడు. అతడే కౌరవ పాండవులకి గురువు, అశ్వత్థామకి మేనమామ, యుద్ధంలో గెలుపు కంటే ధర్మమే గొప్పదని నమ్మిన చిరంజీవి. ఆయనే కృపాచార్యుడు. ఈ వీడియోలో కృపాచార్యుడు ఎవరు, అతని జన్మ రహస్యమేమిటి, ఎందుకు ఆయన ఎప్పుడు మౌనంగా ఉన్నాడు, యుద్ధాంతంలో అశ్వత్థామను ఎందుకు అడ్డుకున్నాడు, మరియు కృపాచార్యుడు ఇప్పటికీ బ్రతికే ఉన్నాడా? ఈ అన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు తప్పక చూడండి. గౌతమ మహర్షి కుమారుడైన శతానంద మహర్షికి శరద్వందుడు అనే ఒక కుమారుడు ఉన్నాడు. ధనుర్విద్య ఇతనికి పుట్టుకతోనే ప్రాప్తించింది. ఇతనికి చిన్నతనం నుంచే వేదాల మీద కన్నా అస్త్ర విద్యలపైన ఎక్కువగా ఆసక్తిని కనపరచసాగాడు. కొంతకాలం తపస్సు చేసి అన్ని యుద్ధ విద్యల్లోనూ ఆరితేరాడు. ధనుర్విద్యలో తిరుగులేని మహావీరుడైనాడు. దీన్ని గమనిస్తున్న దేవతలు, ముఖ్యంగా ఇంద్రుడు కలవరపడసాగాడు. ఇంద్రుడు అద్భుత సౌందర్య రాశి అయిన జలపతి అనే దేవకన్యను శరద్వందుడి బ్రహ్మచర్యాన్ని ఆటంకపరిచేందుకు నియమించాడు. ఆమె శరద్వందుడి వద్దకు వచ్చి వివిధ రకాలుగా ఆకర్షించడానికి ప్రయత్నించింది. తపస్సులో ఉండగా అప్సరస జలపతి దర్శనంతో ఆయన తపస్సు భంగమై వీర్యం అరణ్యంలో పడింది. అక్కడి గడ్డిలో నుంచి ఒక జంట శిశువులు జన్మించారు. ఆ సమయంలో అరణ్యంలో వేటకు వచ్చిన రాజు శంతను ఆ శిశువులను చూసి కరుణతో దత్తత తీసుకున్నాడు. నా కృప వల్ల బతికారు అన్న భావనతో ఆ బాలుడికి కృపుడు అని పేరు పెట్టాడు. కావున కృపాచార్యుడు అసలు పేరు కృపుడు. శాంతనుడి ఆశ్రమంలో పెరిగిన కృపుడు చిన్ననాటి నుంచి అద్భుతమైన ప్రతిభను కనపరిచాడు. ధనుర్విద్య, శస్త్రజ్ఞానం, వేదాలు, నీతి ధర్మాలలో ఆయన అసాధారణమైన నైపుణ్యాన్ని చూపించాడు. హస్తినాపురంలో గురువుగా నియమితుడై కౌరవ పాండవులందరికీ సమానంగా విద్యాబోధన చేశాడు. ద్రోణాచార్యుడు ప్రధాన గురువైనప్పటికీ కృపాచార్యుడు రాజగురువుగా నియమితుడయ్యాడు. ఆయన గురుత్వంలో ఎప్పుడు పక్షపాతం లేదు. కృపుడి సోదరి కృపి కూడా ధర్మబద్ధురాలు, విద్యావంతురాలుగా ఎదిగింది. కృపికి ద్రోణాచార్యునితో వివాహం చేశారు. వారి కుమారుడే అశ్వత్థామ. అశ్వత్థామకు బాల్యం నుంచి కృపాచార్యుడు మార్గదర్శకుడిగా ఉన్నాడు. కానీ అతని అహంకారం, క్రూరత్వంని చూసి కృపుడి మనసు ఎన్నోసార్లు బాధపడింది. ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో సభలో ఉన్న పెద్దలలో కృపాచార్యుడు కూడా ఒకడు. ఆ సమయంలో ఆయన మౌనంగా ఉన్నప్పటికీ లోపల ధర్మవేదనతో కుమిలిపోయాడు. రాజును ఎదిరించే స్థితి లేనప్పటికీ అన్యాయాన్ని మనసులో అంగీకరించని ధర్మనిష్ఠుడు కృపాచార్యుడు. కురుక్షేత్ర యుద్ధం మొదలైనప్పుడు కృపాచార్యుడు కౌరవ పక్షాన యుద్ధం చేశాడు. కానీ అతని హృదయం ఎప్పుడూ ధర్మం వైపే. అతనికి తెలుసు ఈ యుద్ధంలో కౌరవులు ఓడిపోతారని. అయినా రాజభక్తి కారణంగా యుద్ధం చేశాడు. కానీ ఎప్పుడూ అతి క్రూరమైన యుద్ధానికి దూరంగా ఉన్నాడు. భీష్ముడు, ద్రోణుడు మరణించిన తర్వాత కూడా కౌరవసేనలో అనుభవజ్ఞుడిగా బాధ్యతలు తీసుకున్నాడు. యుద్ధం అనేది ధర్మం కోసమే అన్న భావనతోనే ఆయన పోరాడాడు.
యుద్ధం ముగిసిన తర్వాత రాత్రివేళ అశ్వత్థామ పాండవ శిబిరంపై దాడి చేసి ఉప పాండవులను హత్య చేశాడు. ఈ ఘోరానికి కృపాచార్యుడు తీవ్రంగా వ్యతిరేకించాడు. ఇది ధర్మయుద్ధం కాదు, ఇది పాపం అని అశ్వత్థామను గట్టిగా హెచ్చరించాడు. కానీ అతను ఆపలేకపోయాడు. ఇదే సంఘటన అతని జీవితంలో అతిపెద్ద బాధ. అశ్వత్థామ బ్రహ్మాస్త్రం ప్రయోగించినప్పుడు అర్జునుడు కూడా ప్రతిగా బ్రహ్మాస్త్రం వేశాడు. అప్పుడు మధ్యలో నిలబడి ఇద్దరిని ఆపినవాడు కృపాచార్యుడు. లోక వినాశనం జరగకుండా ధర్మాన్ని కాపాడిన మహానుభావుడు ఈయన. పద్దెనిమిది రోజుల యుద్ధం తర్వాత కౌరవపక్షంలో బ్రతికి మిగిలింది ముగ్గురు మాత్రమే: అశ్వత్థామ, కృతవర్మ అని కృపాచార్య.
కృపాచార్యుడు యుద్ధానంతరం హస్తినాపురంలోనే ఉన్నాడు. రాజ్యాన్ని పునర్నిర్మించడంలో సహాయపడ్డాడు. అర్జునుని మనవడు పరీక్షిత్తు రాజైనప్పుడు కృపాచార్యుడు అతని గురువు. అతను పరీక్షిత్తుకు రాజధర్మం, ప్రజాపాలన, న్యాయం, వినయం బోధించాడు. కృపాచార్యుడు సప్త చిరంజీవుల్లో ఒకడు. కృపాచార్యునికి చిరంజీవిగా వరం చాలా పౌరాణిక కథల ప్రకారం శ్రీకృష్ణుడు ఇచ్చాడనే నమ్మకాలు ఉన్నాయి. కానీ దీనిని ప్రామాణిక మహాభారత గ్రంథం నేరుగా స్పష్టంగా చెప్పినట్లు ఎక్కడా లేదు. ఇది పౌరాణిక విశ్వాసం మాత్రమే. ఇంకొక విశ్వాసం కూడా ఉంది. అదేంటంటే కృపాచార్యుడికి చిరంజీవి వరం విష్ణుమూర్తి ఇచ్చారని. కృపాచార్యుడు విష్ణుమూర్తిని ధ్యానించి తపస్సు చేయగా ఆయన తపస్సును మెచ్చి తపస్సు చేసినందుకు, అలాగే ఆయన నిష్పక్షపాత గురుత్వానికి గుర్తుగా ఈ వరం లభించిందని పురాణాల ప్రకారం తెలుస్తుంది. అర్థం ఏంటంటే ఆయన ఇప్పటికీ భూమిపై ఉన్నాడని విశ్వాసం ఉంది. ధర్మం ఉన్నంతకాలం కృపుడి ఆశీర్వాదం ఈ లోకంలో ఉంటుందని కథనం. కృపాచార్యుడి జీవితం చెప్పే నీతి ఏంటంటే యుద్ధంలో గెలవడం గొప్ప కాదు, ధర్మం కోసం నిలబడడమే నిజమైన విజయం. కృపాచార్యుడు ఆయుధంతో కాదు, తన మౌనంతో చరిత్రలో నిలిచిపోయాడు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.